యోబు గ్రంథము ఆరవ అధ్యాయము ఈ మాట ఆలకించి నీ మేలు కొరకు తెలుసుకునుము దానికి యోబు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చను నా దుఃఖము చక్కగా తోచబడునుగాక దాన్ని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడునుగాక అలాగున చేసిన ఎడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడును అందువలన నేను నిరర్ధకమైన మాటలు తిని సర్వశక్తులకు దేవుని అంబులు నాలో చొచ్చెను వాటి విషమును నా ఆత్మ పానము చేయిచున్నది దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంక్తులు తీరుచున్నవి అడవి గాడిద గడ్డి చూచి ఓండ్ర పెట్టున ఎద్దు మేత చూచి రంకెవేయునా ఉప్పు లేక ఎవడైనా రుచిలేని దాన్ని తిందురా గుడ్డులోని తెలుపులో రుచి కలదా నేను ముట్టనలని వస్తువులు నాకు హేయములైనను అవియే నాకు భోజన పదార్థములాయను ఆహా నా విన్నపము నాకు గాక నేను కోరుదానిని దేవుడును నెరవేర్చనుగాక దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపునుగాక చేయి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటలను ఒప్పకనుకుండలేదని నేను ఆదరణ పొందుతును మరియు నేనెంత వేదన పడుచుండినను దాన్ని బట్టి హర్షించుదును నా బలము ఏ పాటిది నేను కనిపెట్టుకునిటయ్యేలా నా అంతము ఏ పాటిది నేను తాలుకునటయేలా నా బలము రాళ్ల బలము వంటిదా నా శరీరము ఇత్తడిదా నాలో త్రాణ ఏమీ లేదు శక్తి నన్ను బొత్తిగా విడిచిపోయాను కదా కృంగిపోయిన వాడు దేవుని యందు భయభక్తులు మానుకునను స్నేహితుడు వానికి దయ తగును నా స్నేహితులు ఎండిన వాగువలను మాయమైపోవు జల ప్రవాహం వలను నమ్మకూడని వారైరి మంచుగడ్డలుండట వలన హిమము వాటిలో పడట వలనను అవి మురికిగా కనపడును వేసవి రాగానే అవి మాయమైపోవును వెట్ట కలగగానే అవి తమ స్థలములను విడిచిపోవును వాటి నీళ్లు ప్రవహించు దారి త్రిప్పబడును ఏమయూ లేకుండా అవి ఇంకిపోవును సమూహముగా ప్రయాణము చేయు తేమావర్తకులు వాటిని వెదుకుదురు క్షేభావర్తకులు వాటి కొరకు కనిపెట్టుదురు వారు వాటిని నమ్మునందుకు అవమానమునుదురు వాటి చేరువకు వచ్చి కలవరపడుదురు అటువలే మీరు లేనట్టుగానే ఉన్నారు మీరు ఆపదను చూచి భయపడుచున్నారు ఏమైనా దయచేయుడని నేను మిమ్మల్ని అడిగి నా మీ ఆస్తిలో నుండి నా కొరకు బహుమానమేమైనా తెమ్మని అడిగి తిన పగవాని చేతిలో నుండి నన్ను విడిపింపుడని అడిగి తినా బాధించు వారి చేతిలో నుండి నన్ను విమోచింపుడని అడిగి నాకు ఉపదేశము చేయుడి నేను మౌనినయ్యుండును ఉండేదను ఏ విషయమందు నేను తప్పిపో తప్పిపోతినో అది నాకు తెలియజేయుడి యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి అయినను మీ గద్దింపు దేనికి ప్రయోజనము మాటలను గద్దించదమని మీరు అనుకుందురా నిరాశగలవాని మాటలు గాలి వంటివే కదా మీరు తండ్రి లేని వారిని కొనుటకై చిట్లు వేయుదురు మీ స్నేహితుల మీద బేరము సాగింతురు దయచేసి నా వైపు చూడుడి మీ ముఖము ఎదుట నేను అబద్ధమాడుదునా అన్యాయము లేకుండా నా సంగతి మరలా విచారించుడి మరలా విచారించుడి నేను నిర్దోషినిగా కనబడును నా నోట అన్యాయం ఉండున దుర్మార్గ తరుచి నా నోరు తెలుసుకోజాలదా